నమస్తే అండి, యూట్యూబ్ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు. మీరు చూస్తున్నారు కదా ఈ చెట్టు, ఇది మరుగుమందులో ఉపయోగిస్తాం. ఈ చెట్టు మనం మరుగుమందులో ఉపయోగిస్తాం. భార్యాభర్తల సమస్యలు కానీ, ప్రేమికుల సమస్యలు కానీ ఈ మరుగుమందు అనేది ఉపయోగిస్తే మన చెప్పు చేతుల్లో వచ్చేస్తారండి. ఈ ఆకుని మనం రెండు రకాలుగా ఉపయోగించవచ్చు. ఒకటి బట్టలకు, చెప్పులకు, తలకు పూసేది. రెండోది వచ్చేసి ఆహారంలో పెట్టేది. ఆహారంలో అంటే చికెన్ కానీ మటన్ కానీ తినే తాగే వస్తువులలో ఎలాంటి వస్తువులలో అయినా పెట్టొచ్చు. ఇది పెట్టిన తర్వాత మన చెప్పు చేతుల్లో వచ్చేస్తారు. ఇది పెట్టిన తర్వాత మన చెప్పు చేతుల్లో వచ్చేస్తారు. మిమ్మల్ని ఎలాంటి వ్యక్తి అయినా కానీ బాధ పెడుతున్నట్లయితే ఈ మందు పెట్టి మన చెప్పు చేతుల్లో మనం తెప్పించుకోవచ్చు. ఈ మందు పెట్టి మన చెప్పు చేతుల్లో తెచ్చుకోవచ్చు. ఈ మందు పెట్టి ఎలాంటి వ్యక్తి అన్నా కానీ మనం చెప్పినట్టు వింటారు. మా ఛానల్ని మీరు చూసిన